నమస్తే, నేను మీ సతీష్. కల్తీ నెయ్యి కేసులో Dharma Reddy ఏదైతే కనుక గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు TTD అదనపు ఈవోగా వ్యవహరించినటువంటి Dharma Reddy ని రెండు రోజుల పాటు SIT విచారించింది. నిన్న దాదాపు పదకొండు గంటల పాటు Dharma Reddy విచారణ కూడా కొనసాగింది. అయితే ఆ విచారణలో కూడా Dharma Reddy ఎక్కడ సహకరించకపోవడం, అదే సమయంలో ఆయన విచారణ అనంతరం బయటకు వస్తున్నటువంటి క్రమంలో జనసేన నేత Kiran Royal మరి లడ్డూ ప్రసాదం YCP అధికారంలో ఉన్నప్పుడు అదనపు ఈవోగా Dharma Reddy అక్కడ ఉన్నప్పుడు కల్తీ జరిగింది, మరి ఇప్పుడు లడ్డు ఎలా ఉందో తినండి అంటూ ఆ లడ్డు ప్రసాదం ఇస్తే దాన్ని కూడా తోసేసి వెళ్ళిపోయినటువంటి వైనం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి అటు కల్తీ నెయ్యి కేసులో జరుగుతున్నటువంటి దర్యాప్తు కావచ్చు, Dharma Reddy వ్యవహారం ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా కల్తీ నెయ్యి కేసులో SIT దూకుడు చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చారు, ఇక Dharma Reddy ని కూడా విచారించారు. అయితే నిన్న విచారణ తర్వాత స్వామివారి ప్రసాదం తీసుకోమంటే కూడా తీసుకోకుండా పరిగెత్తి పారిపోయినటువంటి తీరు ఎలా చూడాలి?
ఇప్పుడు Dharma Reddy ఈవోగా ఉన్నాడండి. అక్కడ పాలక మండలి ఏదైనా ఉన్నా ఎగ్జిక్యూషన్ అంతా కూడా ఈవోదే, పూర్తి పవర్స్ ఉంటాయి అతనికి. ఇలాంటివి జరిగినప్పుడు అతను అడ్డుకోవాలి. ఒకవేళ ఎవడన్నా అవినీతికి పాల్పడి చేస్తున్నప్పుడు ఇది కరెక్ట్ కాదురా అబ్బాయి అని చెప్పేసి అడ్డుకోవాలి. పైగా దైవద్రోహం కదా. ఇప్పుడు ఏదైనా కాంట్రాక్టులు చేశారు, అందరూ రూపాయి పాపాయి కక్కుర్తి పడ్డారు అంటే అది వేరే. ఇది ఏకంగా స్వామివారి ప్రసాదాలకే, ఆ కైంకర్యాలకే, ఆలయ సంప్రదాయాలకి తూట్లు పడేలాగా అసలు దేవుడికి అర్థ పెట్టేస్తే ఇతను దాన్ని అడ్డుకుని అలా ఎవడన్నా ప్రయత్నం చేస్తే వాళ్ళని నిలదీసి వాళ్ళని పక్క తప్పించాలి. అది మానేసి ఐదు సంవత్సరాల పాటు ఉన్నాడు పూర్తికాలం. పైగా అతను ఎంత దారుణంగా కనిపించేవాడంటే చారల బనియన్లు గళ్ళలుంగీలు వేసుకుని అతను చూస్తుంటే ఇదేమి ఈవో రా బాబు, మిగతా ఈవోలు లేకపోతే ఎంప్లాయీస్, బోర్డు మెంబర్స్, చైర్మన్ వీళ్ళందరూ ఎలా కనిపిస్తారు? శుభ్రంగా పట్టుబట్టలు ధరించో లేకపోతే పంచి కట్టుకుని మెడలో కండు వేసుకుని స్వామివారి ఊర్ధ్వ పుండ్రాలు తిరునామాలు పెట్టుకుని, గుండె అయితే గుండు లేదంటే జుట్టు అయినా కానీ శుభ్రంగా భక్తిభావం పవిత్రంగా కనిపిస్తారు చూడటానికి. ఈడేమో పెద్ద రౌడీ కింద సడన్గా అతను అక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోయి ఇమ్లీబాన్ బస్ స్టాండ్ వదిలేసారనుకో, అటు జేబులు కూడా ఎత్తాడేమో అనుకుంటారు, లేకపోతే సూట్ కేసులు ఎత్తుకుపోతాడేమో అనుకుంటారు. అలాగుంటాడు. అక్కడి నుంచి ఎత్తేసుకి ఎత్తి తీసుకెళ్ళి అతన్ని అక్కడ పెట్టారనుకో, ఏ ఎవర్రా నువ్వు అంటారన్నమాట. సూట్ కేసు సూట్ కేసు దొంగ చూస్తున్నాడు అనుకో ఖచ్చితంగా అంటారు. అటువంటి పవిత్రమైన స్థానంలో నీ వాటానికి అంత మర్యాద భగవంతుడు భాగ్యం కలిగించినప్పుడు, సేవ చేసుకునే భాగ్యం కలిగించినట్టు ఎంత దైవద్రోహం చేయటానికి వాడు మనసు ఎలా ఒప్పిందో అర్థం అవట్లా. పోనీ ఇప్పుడు దర్యాప్తు ఇతన్ని విచారణకు పిలిచారు. నా తప్పు అయిపోయింది, పశ్చాత్తాపం చెంది పరివర్తన కలిగి ఎప్పుడో చోట మనిషి అన్నవాడికి ఏదో చోట బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది కదా, చేసి చాలా పాపాలు చేసిన పాప పరిహారం కూడా పొందాను నేను, దేవుడు నన్ను ఏం విడిచిపెట్టలేదు, నా తప్పు జరిగింది అని వీళ్ళు సహకరించి ఇంకా పలానా ఎదవన్నారు ఎదవలా చేయమన్నాడు. నేను అసక్తుడిని అయిపోయాను, అధికారినైనా కానీ నాకు తప్పలేదు అని చెప్పచ్చు, అప్రూవర్గా మారటం అంటారు దాన్ని. లేదా తను అంత నీతిమంతుడైతే అప్పుడే వదిలేసిపోవాలి అంటే ఈడు కూడా దోషే, దాంట్లో ఇతను కూడా లబ్ధిదారుడే ఆ చేసిన పాడు పనిలో. వాళ్ళు అప్పచెప్పిన బోలేబాబా అన్నవాడు ఒక్క లీటర్ పాలు కానీ ఒక్క కేజీ వెన్న కానీ వాళ్ళు డైరీ ఫామ్ లేదు, వాళ్ళు తయారు చేయలేదు, అక్కడ కొనలేదు. వేరే రెండు ఫారాలు డైరీ ఫారాలు ఏవో కొన్నట్టు డొల్ల కంపెనీలు పెట్టి అలవాటు ఉంది కదా, అలా రెండో మూడో ఎవరయో సిక్ అయిపోయినాయో లేకపోతే పాడైపోయినాయో తీసుకుని అలా పెట్టుకున్నారు అంతే. వాళ్ళ దగ్గర నుంచి కొన్నట్టు బిల్లులు గిల్లులు ఇలాంటివి సృష్టించారు. మిగతాదంతా కూడా కెమికల్ ఇంజనీర్లు ఆ సప్లయర్స్ కెమికల్స్ సప్లై చేసి వాటి ద్వారా ఈ తయారు చేశారు. ఎక్కడా కూడా తేడా లేకుండా తయారు చేశారు. అయినా సరే దొరికారు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో అత్యున్నత స్థాయి పురస్కారం పొందిన వాళ్ళే చెప్తున్నాడు నిన్న ప్రెస్ మీట్లోని. ఆవులు ఆ పశువులు గడ్డే గాదం తినకుండా అవి తిన్న వాటిల్లో ఈ రకమైన కెమికల్స్ ఉండబట్టి ఏంటది పామాయిల్ గట్టనే వాటిల్లో కూడా కల్తీ పాలు కల్తీ వచ్చేసినాయి అంటున్నాడు. అంటే ఎలా తయారయ్యారండి వీళ్ళంతానే. వస్తే రావచ్చేమో ఏదైనా తిన్నప్పుడు. పనసకాయ తినిన తర్వాత ఆ తొక్కల గిక్కలన్నీ ఆ దూడకు పడతాం. అవి తిన్నప్పుడు ఆ పాలు లైట్గా పనసకాయ వాసన వచ్చేది, పాలు ఆ ఫ్లేవర్ లైట్గా. అలాంటివి జరిగితే జరగచ్చు, కానీ వాళ్ళ దగ్గర ఫామ్ ఏది అసలు దాని ద్వారా తయారు చేసింది ఏది, దాన్ని సమర్థించుకోవడం కూడా అర్థం ఉండాలి. తప్పు చేసాడు, దొరికారు. నీ హయాంలో నీకు జగన్మోహన్ రెడ్డికి వాటా రాకుండా ఏ స్కామ్ జరగదు. పెద్దదో చిన్నదో వాటా పంపించాల్సింది అతనికి. ఇక్కడ ఈ స్కామ్ చేయడానికి పా పాత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పావలా బేడా ఎక్కువ పెట్టుకుంటే పెట్టుకోవచ్చేమో కానీ మొత్తం మీద స్కామ్ అతనికి తెలిసి ఇదిగో నీకు వంద కోట్లు వస్తుందని చెప్పి వీళ్ళు ఇంకో పది కోట్లు అదనంగా దొబ్బేస్తున్నారేమో తప్ప అతను తెలియకుండా ఏమీ జరగదు. ఇందులో సూత్రధారి జగనే, అంతిమ లబ్ధిదారుడు జగనే. ఏం జరిగిన ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే అంత క్యాలిక్యులేషన్ ఉంటుంది అతని దగ్గర. అతను తాడేపల్లి కొంపలో కొంతమంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టుకుని కౌంటింగ్ మిషన్, డబ్బులు కౌంటింగ్ చేయడానికి మిషన్లు పెట్టుకుని ఇదే పని మీద ఉండేవాడు. ఎంత డబ్బు కలెక్షన్ ఉంది వాళ్ళ, ఎంత డబ్బు వచ్చింది, లెక్కల మీద వచ్చింది లెక్కెట్టాలి కదా. అది కాకుండా మిగతా చోట్ల నుంచి కూడా ఈ నల్లధనం అంతా క్యాష్ అండ్ క్యారీయే కదా, అకౌంట్ల ద్వారా మారదు కదా. అవన్నీ లెక్క పెట్టడానికి పనిచేస్తూ ఉండేవారు వాళ్ళు. మీ పఫ్లో మూడు కోట్లు బిల్లు పఫ్ఫల ఘాట్లకి సమోసాలకి వేసారు గుర్తుందా మీకు? అవన్నీ వాళ్ళకి పెడతానికి నిజంగా తెప్పించి తిన్నారు వాళ్ళంతా. మనం ఏమనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి తెప్పించుకోకుండా తినకుండానే బిల్లు వేసాడు అనుకున్నాం. లేదు, వాళ్ళు పడి తిన్నారు వాళ్ళు. దాన్ని కూడా ప్రభుత్వానికి ఏదో చేసి ఆకు తుడిచారంటారు కదా, అలాగా దాన్ని కూడా ప్రభుత్వానికే తుడిచాడు. ప్రభుత్వ సొమ్ముతో ఆ మిషన్లన్నీ కూడా ప్రభుత్వం సొమ్ముతో కొన్నారు. డబ్బంతా కూడా ప్రజల నుంచి ప్రభుత్వం నుంచి దొబ్బేశారు ఉండి. తిరిగి వాటిని భద్రపరచడానికి కూడా అట్లా సెక్యూరిటీ కూడా ప్రభుత్వం సంబంధించిన సెక్యూరిటీయే. ఈ విషయంలో అతను మెచ్చుకోవాలి, ఏం స్కెచ్ చేశారో బాబు అని. అసలు అందరు చేయరు, ఒకవేళ అవకాశం ఉన్నా చేయరు, చాలామంది భయపడతారు ఎందుకు వచ్చిన గొడవ బాబు అని. ఇలాంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ Dharma Reddy. ఈ ముగ్గురికి ప్రజలు వాళ్ళ పార్టీకి శిక్ష చేశారు, వాళ్ళ నాయకుడికి శిక్ష చేశారు. ప్రజలు చేయాల్సిన పని చేస్తారు, చట్టాలు చేయాల్సిన పని చేయాలి. ఇక్కడ దేవుడు దైవం, దైవం కూడా వాళ్ళని విడిచిపెట్టకూడదు, వాళ్ళు శిక్ష చేయాలి. ఎందుకంటే స్వామివారి కైంకర్యాలకి, పవిత్రమైన ప్రసాదాలకి కలుషితం చేశారు. స్వామివారి కానుకలు లెక్కించే పరకామణిలో దొంగతనాలు చేశారు, మహాపాపం చేశారు. స్వామివారి భక్తుల్ని అగచాట్లు గురి చేశారు, స్వామివారి ప్రతిష్టని దిగజార్చడానికి ప్రయత్నం చేశారు. స్వామివారి పట్ల హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా వ్యవహరించారు. ఇలా ఇన్ని పాపాలు చేసినప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు, స్వామివారిని అడ్డం పెట్టుకుని ఎదుటి పక్షానికి కొన్ని ఆపాదించారు. పింక్ డైమండ్ అని, నిధుల కోసం తవ్వుతున్నారని, ఇలాంటివి. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం సెంట్రిక్గా వాళ్ళు భయంకరమైన కుట్ర రాజకీయం చేశారు. దాని ఫలితం ఉండాలి కదా. దాని ఫలితంగా దాని ఫలితమే ఓడారంటే అది చాలదు. నిన్న మొన్న పది రోజుల క్రితం నేను చెప్పాను, వీళ్ళకి మామూలు శిక్షలు కుదరదు. గరుడ పురాణంలో సంబంధించిన శిక్షలు క్రిమి భోజనం అంటే జలగలు అయ్యి వాడాల మీద, శూలదండన అంటే కొరత అంటారు దాన్ని. శూలదండన అంటే కొరత అంటారు కదా, పూర్వం ఉండేది ఆ శిక్ష అమల్లో. గరుడ పురాణంలోనే కాకుండా కొరత అనేటువంటిది ఉండేది. తీసుకెళ్ళి ఇలాగా బత్తకాయ గుచ్చినట్టు గుచ్చేస్తారన్నమాట దాని మీద ఒక సూదిగా ఉన్నదానికి కుంభీ పాకం, ఇలాంటి అన్నీ వాళ్ళకి ఇలాంటి శిక్షలు అమలు చేయాలి. దానికి నిర్ధారణ కావాలి, భయం పెట్టాలి. ఎవడన్నా ఏ మతముడైనా తప్పు చేస్తే, పాపం చేస్తే దాని పరిహారం ఇక్కడే ఇప్పుడే చెల్లించాల్సి వస్తుందన్న భయం కలగాలి. ఆ విషయం భగవంతుడు చూసుకోవాలి. మరి చట్ట ప్రకారం ఈ ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే, ఇతను ఏమో తెలీదు గుర్తులేదన్నాడు అనుకో, సాధారణంగా పాత సినిమాల్లోని నేను మర్చిపోయిన అన్నాడు అనుకో, కర్రచ్చుకుని టపేమని కొడతాడు, గుర్తొస్తుంది. గుర్తొస్తుందా? అందుకని ఈ మాత్రం లావున్న రోళ్ళ కర్రలాడి తీసుకుని పడేయమని ఇక్కడ లాగారనుకో, ఆ గుర్తొచ్చిందండి అని చెప్తాడు. అర్థమైందా? ఇది అమలు చేయాలి, అతని చేత చెప్పించాలి, శుభ్రంగా సాపు చేయాలి. ఎర్రగొట్టేసి పౌడర్ రాసి పంపిస్తే ఎవరికీ చెప్పుకోలేరు వాళ్ళు. నన్ను కొట్టారని చెప్పాడు అనుకో, మళ్ళా కొడతామని చెప్పాలి. వీళ్ళకి మామూలుగా బతిమాలి గడ్డం కింద బెల్లం ముక్క పెట్టి, మీరు ఎప్పుడు వాయిదాకు వస్తారంటే అప్పుడే రండి విచారణకి, పర్వాలేదు, మీరు ఇంటికాడ నుంచి మాట్లాడతారంటే మహాప్రసాదం అక్కడి నుంచే మాట్లాడండి, ఇలాంటి మాటలు మాట్లాడారనుకున్నాను. వాళ్ళు అలాగే మాట్లాడతారు. వాళ్ళు కరుడు కట్టిన నేరస్తులు. భారత చట్టంలోనూ గొప్పతనాన్ని మనం చూస్తాం, రాజ్యాంగంలో గొప్పతనాన్ని మనం చూస్తాం. వాళ్ళ లొసుగులు చూస్తారు. నీకేం కనపడుతుందిరా అంటే మనకేదో కనపడుతుంది, దేవుడు కనపడతాడు, వాళ్ళకి దెయ్యాలు కనపడతాయి. వాళ్ళు మాంత్రికులు, బేతాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళని అలాగే హ్యాండిల్ చేయాలి. వాళ్ళని మనం పద్ధతిగా మర్యాదగా మంచిగా హ్యాండిల్ చేస్తే వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. చూసారా సీతారామాంజలి ట్రైనింగ్ ఎలాంటిదంటే, వీళ్ళందరూ ఒకే మాట చెప్పు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను. అందుకని వీళ్ళకి మీరు ఎలాగంటున్నారు కాబట్టి ఏం చేద్దామని ఆలోచించుకుని వీళ్ళందరూ పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ అంతానే అన్ని దర్యాప్తు సంస్థలు ఈ మాత్రం ఓటం గట్టిగా ఉన్నదాన్ని ఈ మాత్రం రాడ్లాడితే పట్టుకున్నదే కర్ర రోళ్ళ కర్రలాడితే పట్టుకుని పెడేమని ఒకటి లాగారనుకోండి గుర్తొచ్చిందండి అని చెప్తారు. చాలా సినిమాలు చూశారు మీరు, టపాలు ఒకటి కొట్టగానే మర్చిపోతాడు, మళ్ళీ ఒకటి కొట్టగానే గుర్తొచ్చేద్ది. ఆ పని చేయాలి. ఎందుకంటే వీళ్ళని కార్యకర్తలు ప్రజలు ఎందుకు అసంతృప్తితో ఉన్నారని లోకేష్ గారు అన్నారు. ఇలాంటి అమలు చేస్తే శిక్షలో అసంతృప్తి చేత్తో తీసినట్టు పోద్ది. పెయిన్ కిల్లర్ వేసేసుకున్నట్టు అన్నమాట. బాబా కడుపు నొప్పి వచ్చేస్తుంది అన్నవాడికి పెయిన్ కిల్లర్ వేసారు ఇంకా అమ్మాయ అంటారు చూసారా, ఇది పెయిన్ కిల్లర్ లాంటిది. ఆ పని చేయాలి.
అంటే ప్రసాదం, అసలు స్వామివారి ప్రసాదం ఇంత రవ్వ దొరికినా కూడా దాన్ని కళ్ళకద్దుకుని తీసుకుంటారు. అలాంటిది నిన్న Kiran Royal జనసేన నేత ప్రసాదం ఇస్తా ఉంటే అది కూడా తీసుకోకుండా తోసేసి వెళ్ళిపోయింది. ఎలా చూడాలి?
మహాపాపి అతను, పాపి మహాపాపి అని ఉంటారు. వీళ్ళు మహాపాపులు. వీళ్ళు మామూలుగా వదలకూడదండి. వాళ్ళు ఎంతసేపు కూడా ఏం ఆలోచిస్తారు, మనం తప్పు చేసాంరా, మనం తప్పు చేయబట్టి ఈ రకంగా బా బాధపడుతున్నాం అనుకోరు వాళ్ళు. మన అధికారం కోల్పోయాం కాబట్టి ఇలా బాధపడుతున్నాం, మళ్ళీ అధికారంలో రావాలని ఆ ప్రయత్నాలు చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, నిన్ను మళ్ళీ దరిదాపులో రానివ్వకూడదు. దరిదాపులో అధికారంలో రానివ్వకూడదు అంటే ఏం చేయాలి, ఇప్పుడు లోపలేసుకుమేయాలి, అంతే. దానికి సింపుల్. వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది జరగకుండా చూడాలి.
Thank you.